బొక్కలున్న పికిల్. నిజంగానే ఆయిల్ ఉంది భయ్యా, ఇంత ఆయిలా కనిపిస్తుందా? పైన మొత్తం ఆయిలే ఉంది. ఇంత చెడ్డలాగా ఉంది ఏంది భయ్యా ఇది? బోన్సే ఉన్నాయి ఖాళీగా. మీ పైసలు తీసుకుంటున్నప్పుడు టేస్ట్ తీయాలా లేదా? రివ్యూవర్స్ కావాలని చెప్పినట్టున్నారు భయ్యా. అలేఖ్యచిట్టి pickles దీని రేట్ చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది మీద. హలో గాయ్స్, ఇప్పుడు యూట్యూబ్లో ట్రెండింగ్ నచ్చేటి రెండే రెండప్ప. ఒకటి బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసిన వాళ్ళందరినీ బొక్కలోకి దోయించడం, అది మన అన్వేషణ చూసుకుంటుంది. కానీ ఒకటి వచ్చేసి మన అలేఖ్యచిట్టి pickles. దీనంత రచ్చ ఇంకా యాడలేదు బచ్చా. అట్లుంటుంది మన మన అలేఖ్య అక్క పికిల్స్ అంటే. ప్రతి ఓడు రివ్యూ చేసిన వాడు ప్రతి ఓడు అంటాడు దీని అంత చండాలం ఏది లేదు దీనంత.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నిజం చెప్తున్నా, వాడి జీవితంలో పికిల్స్ తినడం లేదు మామ, కానీ ఈ పికిల్స్ మాత్రం చెడ్డాలాగా ఉన్నది అంటే వానికి లక్షలలో వ్యూస్. కొంతమంది అయితే ఈ పికిల్స్ తెచ్చినందుకు మా ఆయన నన్ను తిట్టేంత పని చేశాడు ఒక వీడియో పెట్టింది.
ఫేమస్ అయ్యని చెప్పి బాగుంటే వాడు పెట్టాలని తిట్లు కాసాను మా ఆయనతో.
అక్క అయితే పికిల్స్ ఓపెన్ చేసి పెట్టి మొత్తం అందులో ఆయిలే. అక్క మీదికి పోసినా లేదా అలాగే తెచ్చినా అసలు అర్థం కాలేదు. ఆయిల్ పెట్టి ఒకరు కస్టమర్ అమ్ముతారా బ్రో? ఇలా ప్రతి ఒక్కరు దీనిపైన నెగిటివ్ రివ్యూ ఇచ్చి బాగా వ్యూస్ అయితే బాగానే కమాచుకున్నారు. తర్వాత వచ్చేసి దీని రేటు. ఒక విషయం చెప్తున్నా బ్రో, మన తెలుగు రాష్ట్రాలు ఎవరితో కొన్నా కానీ దీనికన్నా పడ్డంత రేటు ఇంకా ఏ దానికి పడదని నేను అనుకుంటున్నా. పికిల్స్ అక్కడ నుంచి నా దగ్గర రావడానికి సెవెన్ థర్టీ రూపీస్ అనేది పడేది అనమాట. దీంతో మా కుటుంబము రెండు సార్లు తింటుంది అనమాట చికెన్ బిర్యానీ. ఇంకా మన అలేఖ్యచిట్టి pickles వారి ప్రమోషన్కి వస్తే ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎక్కడ చూసినా టాపరే. వీళ్ళు ముగ్గురు అక్క అనమాట.
చిట్టి పికిల్స్ లో మేము ముగ్గురు అక్క చెల్లెలు కలిసి పచ్చళ్ళు పెడుతున్నాము. అయితే నేను మీట్ ఫ్రై చేస్తాను.
ముగ్గురికి ముగ్గురు దీన్ని ప్రమోట్ చేస్తూనే ఉంటారు. అందుకోసం రేట్ అంత పెద్దగా పెట్టినట్టు. అంటే ప్రమోషన్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, అందరు సరిపోవాలి కదా పైసలు.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఈ అలేఖ్య పికిల్స్ రివ్యూ మొత్తం అందరు నెగిటివ్ ఇచ్చారు, నేను మాత్రం జెన్యున్ ఇస్తా, ఇది కంపల్సరీ.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
చూడొచ్చు మనమైతే ఇది ప్యాకెట్ హాఫ్ కేజీది బోన్లే తెస్తామన్నా, దాని రేటు చూసి నా బోన్ తిరిగిపోగలే అని బోన్లే తీసుకున్నా. బొక్కలున్న పికిల్ దీన్ని కట్ చేస్తే ఇది వచ్చింది అనమాట.
బాగా తెలుసులేరా.
హాఫ్ కేజీ చికెన్ పికిల్స్ ఇది సెవెన్ థర్టీ రూపీస్ పడ్డది. ఓ నాయన టూ హండ్రెడ్ రూపీస్ ఏందిరా నాయన shipping charges. Let's go guys, దీన్ని కట్ చేసి దీని క్వాంటిటీ ఎంత వచ్చి చూద్దాం, అలా టేస్ట్ కూడా ఎలా ఉందో మేము ముందే పెట్టేస్తా. ఇది నిజంగా అక్క చెప్పినట్టు ఆయిల్ ఉంది దీనిలో. నిజంగానే కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ వేసిరు భయ్యా దీంట్లో అయితే. చూడొచ్చు కనిపిస్తుందా, పైన మొత్తం ఆయిలే ఉంది.
చూడొచ్చు పికిల్స్ అయితే. సో క్వాంటిటీ అయితే బాగానే వచ్చింది అనుకున్నా. సో హాఫ్ కేజీ పికిల్స్ వచ్చింది తీసుకున్నది. సో గైస్ రైస్ అయితే తెచ్చుకున్నా. సో మనం పచ్చడి వేసుకొని టేస్ట్ అయితే చూసేద్దాం. ఓన్లీ సైడ్ బోన్స్ కదా రైస్, మొత్తం బోన్సే కనిపిస్తున్నాయి, మొత్తం బోన్సే కనిపిస్తుంది దీంట్లో అయితే. ఓన్లీ చికెన్ పికిల్స్ బుక్ చేసిందే బాగా అనిపిస్తుంది, కానీ దాని రేట్ ఎక్కువ నేను బోన్స్ పికిల్స్ బుక్ చేసిన అనమాట. మొత్తం బోన్సే ఉన్నాయి ఖాళీగా. కొంచెం టేస్ట్ చూద్దాం. ఇంత చెడ్డలాగా ఉంది భయ్యా అని అంటే అనుకున్నావు కదా.
అంటే అది.
టేస్ట్ విషయానికి వస్తే పర్లేదు, బాగా ఉంది. ఓ అన్ని పికిల్స్ ఎలా ఉంటాయో ఇది కూడా అలానే ఉంది. అలాగే చిట్టి పికిల్స్ తిన్నారు అసలు బాగాలేదు, ఏం మంచి లేదు, అన్ని అందరూ అవే రివ్యూస్ ఇస్తున్నారు. నేనైతే చెప్తున్నా కదా, దీన్ని అయితే తినొచ్చు, బాగానే ఉంది. అంటే అంత బాగుందంటే ఎక్కువ ఏం మంచి లేదు. నేనైతే ఫైవ్ థర్టీకి కొనుక్కున్నా, టూ హండ్రెడ్ ఎక్స్ట్రా. ఫైవ్ థర్టీకి హాఫ్ కేజీ వచ్చింది. అప్పుడు సిక్స్ సిక్స్ హండ్రెడ్ చిల్లర ఉండే, ఇప్పుడైతే ఫైవ్ థర్టీకి అయిపోయింది. రివ్యూవర్స్ కావాలని చెప్పినట్టున్నారు భయ్య. పికిల్స్ అయితే బాగానే ఉంది, గోంగూర కరెక్ట్ సరిపోయింది దీంట్లో చికెన్ పికిల్స్లో. బుడ్డన్ పని బాబాయ్ దాంట్లో కొద్దిగా ఎక్కువైనట్టు కొట్టింది గోంగూర నాకు. సో దీంట్లో అయితే కరెక్ట్ సరిపోయింది, అందుకోసం రెండుకి రెండు సేమ్ మంచి టేస్ట్ మాత్రం బాగానే ఉంది. మెయిన్ వచ్చి పికిల్స్ ఘాటుగా ఉంటాయి అన్నమాట, ఇది అంత ఘాటంగా లేదు. సో అలాగే గోంగూర కూడా చాలా అంటే చాలా వేస్తారు ఇలా. గోంగూర చికెన్కు కరెక్ట్ సరిపోయింది అనమాట. సో ఇంకొకటి ముక్క వచ్చేసి మంచిగా ఉడికింది అనమాట, మంచిగా ఉడికింది. సో కారం కూడా మీడియం సైజ్గా ఉంది. సో మసాలాలు కూడా మీడియం సైజ్గా ఉంది, అందువల్ల మంచిగా కొడుతుంది అనమాట. సో రైస్కి అయితే బాగా చాలా మంచిగా కొడుతున్నది. కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ వేస్తారు అన్నమాట. ఫైనల్గా మన అలేఖ్యచిట్టి pickles పైన రివ్యూ ఏంటంటే చిట్టి పికిల్స్ అయితే బాగానే ఉన్నాయి. సో అందులో ఆయిల్ అనేది కొద్దిగా తక్కువ చేస్తే చాలా మంచిది, ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ వస్తున్నది. సో చూడొచ్చు. సో నేను తిన్న ప్లేట్ కూడా పోలేదు, నా చేతిలో మొత్తం ఇంకా ఆయిలే ఉంది. సో ఆయిల్ అనేది కొద్దిగా తక్కువ చేసుకోండి, క్వాలిటీ కొద్దిగా ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది.